నమస్తే, సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
ఆడదాని యందు ప్రచోదనమై ఉంటుంది. అసలు అమ్మ యొక్క శరీరమునందు అటువంటి లక్షణం లేకపోతే, మీరు భాగవతంలో కపిల గీత చదివితే స్త్రీ పురుషుల యొక్క సంయోగ ప్రక్రియ చేత విడుదలైనటువంటి ఆ పదార్థములు సంయోగము చెంది ఒక చిన్న బుడగగా ఏర్పడినప్పుడు అంది చైతన్యం పోసుకుని అందులోకి ఒక జీవుడు ప్రవేశించి గర్భవాసం చేసి లోపల సప్త ధాతువులు ఏర్పడాలి. చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ఏడు పదార్థములతో సంఘాతమై దాంట్లో మళ్ళీ తొమ్మిది రంధ్రములు ఏర్పడాలి. రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు, ఆరు నోరు, ఏడు మలద్వారం, ఎనిమిది మూత్రద్వారము, తొమ్మిది ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనేటటువంటి పది వాయువులు ప్రవేశించడానికి అవకాశము కలిగి అమ్మ యొక్క కడుపు గర్భాలయమై లోపల జీవుడు ప్రాణం పోసుకొని పుణ్యకర్మాచరణం చెయ్యడానికి, తాను గతంలో చేసుకున్నటువంటి పాపాలను అనుభవించడానికి కావలసినటువంటి శరీరాన్ని ఉపకరణంగా తయారు చేసుకోవాలి అంటే దానికంతటికీ కూడా హేతువైనటువంటిది అటువంటి గర్భాలయము ఈ సృష్టిలో ఎక్కడుంటుంది అంటే ఒక్క అమ్మ గర్భమునందు మాత్రమే ఉన్నది. ఎందుచేత అంటే బయట బ్రహ్మగారు ఈ సృష్టి చేసేటప్పుడు నాలుగిటిని దృష్టిలో పెట్టుకుంటాడని శాస్త్రాలు చెప్తున్నాయి. తనువు, కరణము, భువనము, భోగము అని నాలుగింటిని దృష్టిలో పెట్టుకుంటాడు. తనువు అంటే ఈ శరీరాన్ని ఏర్పాటు చేస్తాడు. ఈ శరీరాన్ని ఏర్పాటు చెయ్యడం అంత తేలికైన విషయం ఏం కాదు. ఈ శరీరాన్ని ఏర్పాటు చేసినప్పుడు బుద్ధి చేత శాస్త్రాన్ని తెలుసుకుని గురువుగారి యొక్క పాదములు పట్టుకుని ఈ జన్మలో మంచి కార్యములు చేసి దాని వలన చిత్తశుద్ధి పొంది చిత్తశుద్ధి వలన జ్ఞానమును పొందడానికి కావలసినటువంటి పాత్రతను పొంది ఇక మళ్ళీ ఆ జ్ఞానము చేత పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందడానికి కావలసినటువంటి ఊర్ధ్వముఖ చలనం చెయ్యగలిగినటువంటి మనుష్య ఉపాధిని నిర్మాణం చెయ్యాలన్నా అమ్మ కడుపులోనే చెయ్యాలి. పుట్టినప్పుడు భూమికి అడ్డంగా ఉండాలి వెన్నుపాము, పెరుగుతున్నప్పుడు నిలువుగా పెరగాలి. అటువంటి ప్రాణిని తయారు చెయ్యాలన్నా అమ్మ కడుపులోనే. ఏమీ చేత కాకుండా, అసలు కర్మాధికారం లేకుండా, బుద్ధి లేకుండా, గత జన్మలలో చేసుకున్నటువంటి పాపపుణ్యములను అనుభవించడానికి మాత్రమే పనికొచ్చేటటువంటి శరీరాన్ని తయారు చేయాలన్నా అమ్మ కడుపులోనే చెయ్యాలి. ఒక కుక్క ఎక్కడ పుట్టాలి? అమ్మ కడుపులోంచే పుట్టాలి.
అమ్మ కడుపులోంచే తయారవుతుంది. అలా తయారయ్యేటట్టుగా కావలసినటువంటిది బ్రహ్మగారికి ఆ అవకాశం ఎక్కడుంటుంది అంటే అమ్మ కడుపునే ఆధారం చేసుకుంటాడు. అందుకే ఆయన ఇచ్చేటటువంటిది మొట్టమొదటిది తనువు. ఈ తనువు లేదనుకోండి, శరీరము లేదనుకోండి, అసలు పాపపుణ్యములు ఎలా పోతాయి? మనుష్యుని విషయం ఆలోచించండి. ఇది మర్త్యలోకం. మర్త్యలోకం అంటే మృత్యువు చేత గ్రసింపబడతాయి శరీరాలు. గత జన్మలలో నేనేవో పాపాలు చేసి ఉన్నాను. ఆ పాపాలు అలా ఖాతాలో ఉంటే ఎలా? అవి పోవాలి. అవి పోవాలంటే పోవడానికి ఒక్కటే ఒక్క మార్గం ఉంది. జ్ఞానము చేత సమస్త పాపములు కాలిపోవాలి, అథవా అనుభవము చేత పోవాలి. ఇప్పుడు అనుభవం చేత పోవాలి అంటే నేను ఎప్పుడో ఏదో తప్పు చేశాను, ఆ తప్పు ఇప్పుడు నేను పాప రూపంలో దాన్ని ఫలిత రూపంలో పోగొట్టేసుకోవాలి. నేను ఎప్పుడో ఎవరినో ఏదో ఇబ్బంది పెట్టాను అనుకోండి, వాళ్ళ మనస్సు బాధపడి వాళ్ళ కళ్ళంబట నీరు కారిందనుకోండి, ఒక రోజున నన్ను కూడా ఎవరో ఏదో నిష్కారణంగా నింద చెయ్యాలి. ఆ నింద చేత నా మనస్సు కుందాలి. కుంది నేను బాధపడ్డాననుకోండి, నా పాపం అక్కడతో పోయింది. నేను ఎప్పుడో అన్నం పెడతాను రమ్మని పెట్టకుండా ఒకడి కడుపు కాల్చి పంపాను అనుకోండి, నేను కూడా ఓ పూట అన్నం లేక నా కడుపు కాలి బాధపడాలి. బాధపడితే ఆ పాపం అక్కడితో పోతుంది. ఈశ్వరుడు ఈ శరీరాన్ని ఇచ్చినప్పుడు దయామయుడే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే నీ పాపాలు పోగొట్టుకో. నువ్వు మనసుతో పాపం చేశావు, వాక్కుతో పాపం చేశావు, శరీరంతో పాపం చేశావు. ఇప్పుడు ఆ మూడిటితోటే పుణ్యం చేసుకో. అందుకే శరీరం ఇచ్చాడు. దీంతో దేవాలయాన్ని కడుగు, దేవాలయాన్ని తుడు, మనగుడి కార్యక్రమంలో పాలు పంచుకో, తల్లికి నమస్కారం చేయి, తండ్రికి నమస్కారం చేయి, గురువుకి ప్రదక్షిణం చేయి, పరులకు ఉపకారం చేయి. మనసున్నది, ఆ మనసు చేత ఉత్తమమైనటువంటి భావములతో ఉండు. ఇతరుల గురించి ఎప్పుడూ మంచిని ఆలోచన చేస్తూ ఉండు. నీ గురించి నువ్వు గర్వంతో ఉండడం, ఇతరులను న్యూనతాభావంతో ఆలోచించడం మానేసి మనసుని సంస్కరించుకో. ఆ మనసు చేత ఉత్తమ కర్మలు చేయి. మానసికంగా కూడా మంచి పని చెయ్యొచ్చు. ఇక వాక్కు, నోరిచ్చినందుకు ఈశ్వరుడు ఎన్నో మార్లు ఇలా వేలు చూపించి వదరావు గత జన్మలలో. ఇప్పుడు ఆ నోటితోటే మంచి మాటలు పలుకు, ఆ నోటితోటే పది మందికి ఉపశాంతి కల్పించు, ఆ నోటితోటే భగవన్నామాన్ని కీర్తించు. ఉద్ధరణకి హేతువుగా మనం పైకెక్కడానికి అవకాశానికి, చేసుకున్న పాపాలు పోగొట్టడానికి ఈశ్వరుడు అనుగ్రహించేటటువంటి అత్యద్భుతమైనటువంటి శరీరం బ్రహ్మగారు ఇవ్వాలనుకునేటటువంటి మొదటిది తనువు. బ్రహ్మగారు తనువు ఇవ్వాలన్నా అది తయారవ్వలసింది ఎక్కడా అంటే అమ్మ కడుపులోని. తండ్రి యొక్క కర్తవ్యం ఎక్కడి వరకు ఉంటుంది అంటే బీజమును నిక్షేపించడం వరకే ఉంటుంది. కానీ తొమ్మిది నెలల వరకు దానిని సప్తధాతువులుగా తయారు చేసి జీవుడు లోపలికి ప్రవేశించి వాసం చెయ్యడానికి యోగ్యమైన ఒక శరీర నిర్మాణము అమ్మ కడుపులో జరుగుతుంది. అందుకే తనువివ్వాలనుకున్న బ్రహ్మగారి కాంక్ష అమ్మ కడుపు చేత నెరవేరుతోంది కాబట్టి అమ్మ యందు సృష్టికర్త లక్షణం ఉంది.
బ్రహ్మగారు తనువిస్తాడు, దానితో పాటు కరణమిస్తాడు. కరణము అంటే కరణము అంటే మనం ఆ అంతఃకరణ చతుష్టయము అంటూ ఉంటాం. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఈ నాలుగు సూక్ష్మ రూపంలో ఉంటాయి. ఈ సూక్ష్మ రూపంలో లోపలికి జీవుడు ప్రవేశించినప్పుడు ఈ అంతఃకరణ చతుష్టయం ప్రవేశించడానికి యోగ్యమైనటువంటి ద్వారములు తెరవగలిగినటువంటి స్థితి ఒక్క అమ్మకే ఉంటుంది. ఎందుకని అంటే అమ్మ లోపల శరీరం తయారవుతున్నంతసేపు జీవుడు లోపలికి ప్రవేశించి ఇంద్రియములను పూర్వజన్మ జ్ఞానాన్ని పొందడానికి కావలసిన అవకాశాన్ని, శక్తిని నిక్షేపించడానికి ఆమె తన గర్భాన్ని ఆలయం చేసి తాను తిన్న ఆహారంలో ఉన్నటువంటి శక్తిని నాభిగొట్టం ద్వారా బిడ్డకు పంపుతూ ఉంటుంది. అలా పంపుతోంది కాబట్టి లోపల కరణం ఏర్పడింది, అంతఃకరణ చతుష్టయం ఏర్పడుతోంది. ఆ ఏర్పడడానికి అవకాశము బ్రహ్మగారి యొక్క సంకల్పము అమ్మ కడుపునందే పరిపూర్ణమవుతోంది కాబట్టి సృష్టికర్త యొక్క అంశ పూర్తవుతోంది. మూడవది భువనము. భువనము అంటే బయట ఉండేటటువంటి సమస్త భోగోపకరణ సంఘాతం. అంటే ఉపశాంతి పొందడానికి అమ్మయ్యా అని మొట్టమొదట అసలు సేద తీరడానికి అవకాశం ఎక్కడుంటుందో దాన్ని భువనమని పిలుస్తారు. అసలు ఈ లోకంలో జీవుడు మొదటి ఉపశాంతి ఎక్కడ పొందుతాడంటే తెలిసి కాని తెలియక కాని అమ్మ దగ్గరే పొందుతాడు. ఎందుచేత అంటే కటిక చీకట్లో ఉంటాడు తొమ్మిది నెలలు, తల కిందకుంటుంది, కాళ్ళు పైకుంటాయి. కపిల గీతలో వర్ణిస్తారు. అమ్మ వేడి పదార్థాలు, వాతం చేసే పదార్థాలు తింటే అవి లోపలికి వెళ్ళిపోతాయి నాభిగొట్టంలోంచి. తను విసర్జించినటువంటి మలమూత్రములలోంచి పుట్టినటువంటి పురుగులు కొరికేస్తుంటాయి. గర్భస్థ నరకమంటారు. నవమాసంబులు తల్లి గర్భమున నానా రోతలంచిక్కి నాకవకాశం విసుమంతలేకపడి తిన్న కష్టముల్ భీతితో నవమాసంబు ఘటిల్య చాలునిక నాకా గర్భవాసంబు నివసింపన్ పనిదీర్చి కావుమికనంది సత్కృపన్ శంకరా అని ప్రార్థన చేస్తాడు. ఆ కటిక చీకట్లో కదలడానికి అవకాశం ఉండదు, తిమ్మిరిక్కిపోతూ ఉంటుంది. లోపల వాత పైత్య ప్రకోపాలు సంభవిస్తూ ఉంటాయి. బయటికి వెళ్ళిపోవడానికి విశేష ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నం చేసినటువంటి వాణ్ణి ప్రసూతి వాయు రూపంలో పరమేశ్వరుడు బయటికి తోసేస్తాడు. తోసినప్పుడు బయటికి రాగానే శఠమన్న వాయువు పట్టుకుంటుంది. పట్టుకోగానే పూర్వజన్మ జ్ఞానము విస్మృతిని పొందుతుంది. ఆ పూర్వజన్మలకి సంబంధించిన జ్ఞానము మరుగున పడిపోతుంది.
పడిపోగానే అంత చీకట్లోంచి బయటికి వస్తాడు. పెద్ద పెద్ద ఆకారాలు కనపడతాయి. ఎవరో మనుష్యులు, పురుడు పోసినటువంటి వైద్యుడి నుంచి దీపాలు, ఎవరెవరో మనుష్యులు, ఏవో గోడలు, ఏవో కాంతులు. ఒక్కసారి ప్రాణవాయువు స్తంభిస్తుంది, ఆగిపోయి ఊపిరి ఆగిపోయినంత భయానికి లోనైపోతాడు. ఇంత భయానికి లోనైపోయినప్పుడు నా బిడ్డ అన్న భావన చేత అమ్మ ఇలా చెయ్యి వేస్తుంది. అమ్మ కడుపు దగ్గరికి జరుగుతాడు. అమ్మ స్పర్శ తగలగానే ఉపశాంతి పొందుతాడు. అమ్మయ్యా అని సంతోషపడిపోతాడు. అసలు మొట్టమొదట జీవుడు ఈ లోకంలోకి వచ్చినప్పుడు పొందేది పరమ భయం. ఆ పరమ భయానికి ఉపశాంతి ఎక్కడ దొరుకుతోంది అంటే పరమాత్మ స్వరూపమైన అమ్మ దగ్గరే లభిస్తోంది. అందుకే భువనమునందు మొదటిది ఏది అంటే అమ్మయే. ఇక భోగం, భోగము అంటే సంతోషమును పొందుట. అసలు ఈ లోకంలో అందరికన్నా దురదృష్టవంతుడైన వాడు ఎవరైనా ఉంటే, అమ్మ లేనివాడు ఎవరుంటాడో వాడే పరమ దురదృష్టవంతుడు. ఎందుచేత అంటే బిడ్డ ఆకలి తెలిసేది అమ్మకే, బిడ్డ భయం తెలిసేది అమ్మకే. ఈ రెండే పరమ భయానకమైనవి. ఒకటి ఆకలి, రెండు భయం. దేనికి భయం కలుగుతుందో తెలియదు. అలా ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకుంటున్న వాడు కెవ్వుమని వస్తాడు. అమ్మ గబగబా వచ్చి ఎత్తుకుని తన గుండెల మీద వేసుకుని ఇలా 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 జో కొట్టేటప్పటికి వాడికి ఎక్కడ లేని ఉపశాంతి కలుగుతుంది. నేను ఈ మధ్యనే ఒక ప్రఖ్యాతి వహించినటువంటి ప్రసూతి వైద్యుడు నాతో ఒక మాట చెప్పారు. అమ్మ కడుపులోంచి బయటికి రాగానే అమ్మ పక్కన పడుకోవడానికి కావలసినంత వయస్సు వచ్చే పర్యంతము అమ్మ కడుపులో ఉండకుండా ముందుగా పుట్టేసినటువంటి పిల్లల్ని అమ్మ కడుపు ఎలా ఉంటుందో అటువంటి వాతావరణంలో ఇంక్యుబేటర్ అన్న దానిలో పడుకోబెడతారు. పడుకోబెట్టినా కూడా ఆ వైద్యుడు ఏం చెప్పారంటే, రోజు ఒకసారి తల్లి వెళ్ళి ఆ పిల్లవాడిని ముట్టుకోవాలి అని చెప్పారు. ఎందుకు ముట్టుకోవాలి అంటే తెలిసి కాని తెలియక కాని వాడు ఆ కడుపులోనే ఉన్నాడు కనుక వాడికి ఆ స్పర్శ తగిలేటప్పటికీ ఎంత శాంతి పొందుతాడోట. అలా పసిపిల్లవాడిగా ఉన్నప్పుడు వాణ్ణి ముట్టుకున్న వాళ్ళెవరో, వాడికి శాంతి కల్పించిన వాళ్ళెవరో, ఆ స్పర్శ వాడికి జీవితాంతం జ్ఞాపకం ఉంటుందండి. ఉత్తరోత్తర వాడి శాంతి వాళ్ళ మీదే ఆధారపడుతుంది. అందుకని అమ్మ ముట్టుకోవాలి, అమ్మమ్మ ముట్టుకోవాలి తప్పకుండా. ఎందుకంటే పసిపిల్లలు అమ్మమ్మ ఇంట్లో పెరుగుతారు మొదట. అమ్మ అమ్మమ్మ ముట్టుకోవాలి, మొదట అమ్మ ముట్టుకోవాలని ప్రతిరోజు ఆ ప్రసవమైనటువంటి తల్లిని పక్కన బిడ్డ లేకపోయినా ఇంక్యుబేటర్లో ఉన్న తీసుకెళ్లి అమ్మ చేత ఒకసారి ఆ స్పర్శ సుఖాన్ని అనుభవింపచేసేవారు. శాస్త్రం ఎంత ప్రామాణికంగా మాట్లాడింది అనిపిస్తుంది. కాబట్టి భోగమన్న మాట, అసలు సంతోషము అన్న మాట ఎక్కడైనా ఉంటే కేవలము అమ్మతనంలోనే ఉంటుంది. అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరి అన్నారు. శివానందలహరి అయితే ఒకటి, రెండవది అమ్మవారి గురించి చెప్తే ఏమవ్వాలి? శ్రీమాతాలహరి అవ్వాలి, లేదా శ్రీమాతానందలహరి అవ్వాలి. ఆయన నా అనలేదు, సౌందర్యలహరి అన్నారు. సౌందర్యం అంటే అమ్మయే సౌందర్యం. సౌందర్యము అంటే మనసుకి ఆనందం కల్పించడం, మనసుకి ఉద్వేగం కల్పించడం, మనసుకి ఏదో ఒక సంతోషాన్ని అందించడం కాదు. అన్ని వేళలా మనసు అందుకున్న సంతోషాలు అన్నీ క్షేమకరాలు కావు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే, దూరంగా ఒక పులి కనపడింది అనుకోండి, దాని పంజా విప్పినప్పుడు చాలా అందంగా ఉంటుంది, దాని గోళ్ళు అందంగా ఉంటాయి, దాని ఒంటి మీద గీతలు అందంగా ఉంటాయి, దాని నోరు తెరిస్తే దాని కోరలు అందంగా ఉంటాయి. అలాగని అంత అందంగా ఉంది కదా అని పులిని నేను వెళ్ళి దాని గోళ్ళు ముట్టుకోగలనా, దాని పంజా ముట్టుకోగలనా? ముట్టుకోలేను. అందంగా ఉన్నవన్నీ క్షేమకరాలు కావు. నాగుపాము చాలా అందంగా ఉంటుంది. ప్రదోష వేళలో నాగుపాము బయటికొచ్చి ఆడుతుంటే దాని పడగల మీద ఆ విష్ణు పాదాలు కనపడుతుంటే, ఆ సంధ్యా సమయంలో సూర్యకిరణాలు పడుతుంటే మెరిసిపోతూ ఎంత అందంగా ఉంటుందో. అంత అందంగా ఉంది కదా అని నేను వెళ్ళి నాగుపాము పడగ పట్టుకోగలనా? అందంగా కనపడినవన్నీ క్షేమకరాలు కావు. అందంగా కనపడకపోవడం అన్నది లోకంలో ఎప్పుడూ లేనిది ఎవరి విషయంలో అంటే ఒక్క అమ్మ విషయంలో. లోకంలో ధూర్తతనం అని ఒక మాట. నా భార్య కన్నా పక్కింటి వాడి భార్య అందంగా ఉంటుంది అనడం ధూర్తతనం. ఆ మాట ఏ పురుషుడి నోటి వెంట రాకూడదు. ఆ మాట అన్న ధూర్తుడు ఉంటాడేమో, మా అమ్మ కన్నా వాళ్ళ అమ్మ అందంగా ఉంటుందని ఎవరు అనడం. ఎవరి అమ్మ వాళ్ళకమ్మ. అమ్మకి ఎంత ఐశ్వర్యం ఉంది, అమ్మ ఎంత చదువుకుంది అన్నదానితో సంబంధం ఉండదు. పరమ ఐశ్వర్యవంతురాలు, ఆగర్భ శ్రీమంతురాలైనటువంటి ఆడది కూటికి లేనటువంటి ఒక ఆడదానికి పుట్టినటువంటి బిడ్డణ్ణి వచ్చి ఎత్తుకుందనుకోండి, ఎత్తుకుని నోట్లో పంచదార పెడుతుండనివ్వండి, ఆ పిల్ల పంచదార తినకుండా వెనక్కి తిరిగి రెక్కాడితే కాని డొక్కాడక చెమట పట్టి ఒక రహదారి నిర్మాణంలో ఒళ్ళు చెమట పట్టి కూలి పని చేసుకుంటున్నటువంటి తన తల్లి వంక చూసి ఏడుస్తుంది తప్ప, ఇంత ఆగర్భ శ్రీమంతురాలు, ఇన్ని నగలు వేసుకుంది, ఇంత ఐశ్వర్యం ఉన్నది, ఈవిడ పెట్టిన పంచదార తిందాం మా అమ్మ ఏపాటి అందం. అమ్మయే క్షేమం, అమ్మయే సంతోషం. ఎంత వయసు వచ్చేయనివ్వండి, అమ్మయందు అందమేది అంటే క్షేమమే. ఎంత వయసు రానివ్వండి, అమ్మకున్న గొప్పతనం ఎక్కడుంటుంది అంటే అందరికన్నా పనికి మాలిన వాడెవరో వాడినే అమ్మ ఎక్కువ ప్రేమిస్తుంది. లోకంలో మిగిలిన వాళ్ళు ఎవరిని ఇష్టపడతారు?